హాయ్ అందరికీ, మా మినీ గార్డెన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది మల్లె చెట్టు, కనకాంబరాల చెట్టు చిన్నది, మల్లె పువ్వులు, సన్నజాజి అంటాం చూడండి అది, గులాబీ, లోకల్ గులాబీ, తులసి చెట్లు. ఇది సేమ్ నందివర్ధనం పువ్వు లాగానే ఉంటుంది, కానీ ఇది త్రీ ఫోర్ డేస్ దాకా ఈ పువ్వు ఆగుతుంది. మేము నర్సరీలో చూసాము, మాకు నచ్చింది తీసుకుని ఉంటిమి. ఇది ఫ్లవర్ పూయగానే నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. చక్రం పువ్వు ఆకుల్లాగానే ఉంటాయి ఇవి, డబల్ చక్రం పువ్వులు. రండి, కాకరకాయ చెట్టు ఇది. ఇప్పుడు వర్షాకాలం కదా, అన్ని విత్తనాలు పెట్టాము కాకరకాయ చెట్టు. ఇదేమో ఇక్కడ వచ్చిందేమో బీరకాయ చెట్టు. ఇది గుత్తి పువ్వులు, రెడ్ కలర్ గుత్తి పువ్వులు. ఇది బయట డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడ ఇది కట్టించామండి, చెట్లకు చెట్లకు సపరేట్గా ఉండడానికి కోసమని. చూడండి. ఓ సారీ సారీ, దీంట్లో అంజీర్ చెట్టు చూపించలేను నేను. ఇది అంజీర్ చెట్టు. ఇప్పుడు వర్షాకాలం కదా, చాలానే కాయలు కాశాయి చెట్టుకి చూడండి. ఇది షో చెట్టు. ఇంకొకటి ఇది బచ్చలాకు, తెలుసా మీకు? ఇది బచ్చలాకు. ఇది కొయ్యకూర షో చెట్టు. ఇది రాస ఉసిరి. దీనికి కాయలు మాత్రం చాలా చాలా కాస్తాయి. రాస ఉసిరి ఇది. సపోటా. ఇది మ్యాంగో. ఇది పుల్లడిది. దాదాపు పోయినసారి హండ్రెడ్ కాయలు కాశాయి ఈ చెట్టుకి.
దానిమ్మ, మందారపు చెట్టు ఇది, సపోటా. ఇది బంగన్పల్లి మ్యాంగో. ఇక్కడ దీని పక్కకుంది, సపోటా చెట్టు పక్కకుంది ఇది బంగంపల్లి. చూడండి మా మినీ గార్డెన్. ఇది బిర్యానాకు, ఇది లోకల్ బిర్యానాకు. పొనిగంటి కూర చెట్లు మొన్ననే పెట్టాము. కళ్యమాకు, వంకాయ చెట్టు. ఇక్కడ అన్ని విత్తనాలు వేసాము. పాలకూర, కొయ్యకూర ఇవన్నీ విత్తనాలు వేసాము ఇక్కడ. అవి రాగానే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. Bye friends. వామ చెట్టు, కళ్యమాకు, మిర్చి, మిర్చి మిరపకాయలు ఇక్కడ ఉన్నాయి, చూస్తున్నాను, వెతుకుతున్నాను. కలబంద, తులసి, లోకల్ నందివర్ధన పూల చెట్టు ఇది. ముద్ద మందారం, ఇది చుక్క మల్లె, మల్లె చెట్టు, మనీ ప్లాంట్, మందార పూల చెట్టు తెల్లటిది. దీనికే వైట్ పింక్ రెండు పూస్తాయి. గన్నేరు, ఇది చుక్క మల్లె.